నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక వృషభ రాశి వాళ్లకు రేపటి రోజున చేసేటటువంటి పనులలో శ్రమ పెరిగినా కానీ విజయవంతులు అవుతారు. ఉద్యోగ వ్యాపారాలలో ఎప్పటి పనులు మీరు అప్పుడే పూర్తి చేసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు లక్ష్య సిద్ధి అనేది కలుగుతుంది. బంధుమిత్రుల యొక్క సహకారం అనేది మీరు పొందుతారు. ఆర్థికంగా బలపడేందుకు అవకాశాలు రానున్నాయి. మీ జీవితంలో కొత్త ఉత్సాహం అనేది పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీరు పాత పెట్టుబడుల నుండి ఇప్పుడు లాభాలు పొందే విధంగా అవకాశం కనిపిస్తోంది. ఇది మీ జీవితానికి కొత్త వనరులను జోడించడంలో సహాయపడేందుకు అవకాశంగా మారుతుంది. ఉద్యోగులకు మంచి ప్రమోషన్గా కానీ లేదా జీతం పెరిగేటటువంటి అవకాశాలు కానీ కనబడుతూ ఉన్నాయి. ఇది వారి ఆదాయం అనేది పెంచడంలో సహాయం పడుతుంది. ఇక ఆదాయ వనరులు అనేవి పెంచుకోవడానికి చేసే ఆలోచనలు ఆచరణలో పెడతారు. మీ ఆచరణలు ఇప్పుడు ఫలప్రదం అవుతాయి. ఇక భవిష్యత్తులో మీకు ఆర్థికపరమైనటువంటి భద్రత అనేది మీరు పొందేందుకు చక్కటి అవకాశాలు లభిస్తాయి. ఆస్తికి సంబంధించినటువంటి ఒప్పందాలు మీరు రేపటి రోజున కుదుర్చుకునే విధంగా అవకాశం ఉండబోతూ ఉంది. పెద్దల యొక్క సహకారం మీకు లభిస్తోంది. ఇక భవిష్యత్తులో ఆర్థిక ప్రయోజనాలు పొందేందుకు అవకాశాలు ఇప్పుడు లభిస్తాయి. ఇక మీ జీవిత భాగస్వామి కోసం మీరు ఒక బహుమతిని కొనుగోలు చేసే విధంగా అవకాశాలు ఉన్నాయి. మీరు మీ జీవిత భాగస్వామిని రేపటి రోజున సర్ప్రైజ్ చేస్తారు. రేపటి రోజున వృషభ రాశి వారికి పరిచయాలు అనేవి విస్తృతమవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యవహారాల జయం కనబడుతూ ఉంది. వస్తులాభం, వ్యాపార లాభం, ఉద్యోగ లాభం కనబడుతూ ఉన్నాయి. శుభవార్తలు మీరు వినబోతూ ఉన్నారు. నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వృషభ రాశి వాళ్లకు ఇంటర్వ్యూలకు హాజరవ్వాల్సిన అవకాశాలు ఉంటాయి. మీరు చూపే కృషి ఇప్పుడు ఫలిస్తుంది. ఓర్పు మీకు అనుకూల ఫలితాలను అందిస్తుంది. పెద్దల ఆశీస్సులను మీరు అందుకుంటారు. స్నేహితుల ప్రోత్సాహం మీకు ఉత్సాహాన్ని పెంచుతుంది. షేర్లు, భూముల క్రయ విక్రయాలు లాభసాటిగా మారుతాయి. నూతన పెట్టుబడులు పెట్టడంలో మీరు కాస్త జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఇంటా బయట కూడా మీ మాటకు విలువ అనేది పెరగబోతూ ఉంది. కుటుంబ సభ్యులతో ఉండేటటువంటి విభేదాలు తొలగిపోతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున లక్ష్మీ అష్టోత్తరం పఠించడం, దుర్గామాత ఆలయానికి వెళ్ళి దుర్గామాతను దర్శించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.